నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీషాళి గత సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైంది వైసీపీ పార్టీ ఘోరంగా ఓడిపోయింది అయితే తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి పార్టీ మీద ఫోకస్ పెట్టాడు బలోపేతం చేయాలి ప్రక్షాళన చేయాలి అని అయితే తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి జిల్లాలు జిల్లాలుగా చూసుకోవాలని మాట్లాడుతున్నారు ఇది ఎంతవరకు వాస్తవం దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అర్నలిస్ట్ శ్రీనివాస్ జొన్నల్గడ్డ గారు ఉన్నారు వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సార్వత్రిక ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయింది ప్రజలు చూశారు మరి ఇప్పుడు లేటెస్ట్ గా జగన్మోహన్ రెడ్డి పార్టీని బలోపేతం చేసుకోవడానికి ప్రక్షాళన చేసుకోవడానికి పార్టీని ముందుకు నడిపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు అసలు నిజంగా పార్టీ ముందుకు నడుస్తుందా లేదంటే ఏం చెప్తారు సార్ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు జనవరిలో కూడా జిల్లాల్లోకి వెళ్ళి నిద్ర చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళ వెనకాల జనాల్లో అన్నాడు కానీ రాలే మళ్ళీ ఈ మధ్యకాలంలో కూడా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ దాన్ని రిపీట్ చేయ చేయటం కూడా జరిగింది కానీ చెప్తున్నాడు తిరిగి వెళ్ళి మళ్ళీ బెంగళూరు వెళ్ళి ప్యాలెస్లో ఉంటున్నాడు సో ప్యాలెస్లో ఉన్నా ఆయన కలవటానికి కూడా ఎవరు సాహసించట్లేదు అంటే ఓడిపోయిన తర్వాత ఆయన ఎవరిని కలుసుకోవడానికి ఆయన ప్రయత్నించట్లేదు కలుసుకోవడానికి వెళ్ళేవాళ్ళు కూడా ఆసక్తి చూపించటం లేదు ఈ రకంగా చెప్పాలంటే ఒక అజ్ఞాతవాసిలా ఉంటున్నాడు అప్పుడప్పుడు ఒకసారి ఏదన్నా ఒక సమస్య ఉందని ఎవరైనా చెప్తే అది సమస్య కాదో తెలియకుండా వచ్చేస్తాడు వచ్చేసి వెళ్ళాను అక్కడ దాకా ఇంతకు నిన్న ఉల్లిగడ్డ సమస్య కూడా అలాంటిదే అది సమస్య లేదు పన్నెండు వందలు కింటాకు పన్నెండు వందలు చెప్పినా కొనేసి ఇవాళ రైతులకి అంత మేలు చేస్తున్న సందర్భంలో ఆయన వచ్చి దాన్ని ఏదో యాగీ చేసి ఒక సమస్య ఉంది అది ప్ర ప్రజలు రైతులు నష్టపోతున్నారు అని చెప్పేసి దాని మీద ఏదో ఒక ఉద్యమం లాగా ధర్నా లాగా అనుకున్నాడు అక్కడ కూడా అభాసు పాలయ్యాడు ఉల్లిగడ్డలు మరి ఎక్కడ మన హెరిటేజ్లు ఎంత ఉంటుంది ఆయన తరబడతా తడబడతా తత్తరపడతా అడిగాడు అసలు విషయం ఏంటంటే ఆయన ఒక ముఖ్యమంత్రి కానీ ఎప్పుడు సమాచారం ఉండదా అంటే ఆశ్చర్యకరమేస్తుంది ఎందుకంటే హెరిటేజ్ అనేది ఏడెనిమిది ఏళ్ళు తొమ్మిదేళ్ళు ఎంత అవుతుంది అది అమ్మేసుకుని చంద్రబాబు నాయుడు గారికి లేదు అసలు అది ఏది షాపులని అవి ఇప్పుడు కేవలం ఓన్లీ పా మిల్క్ అలా మిల్క్ ప్రోడక్ట్స్ ఇవి మాత్రమే అక్కడ హెరిటేజ్లో ఉంది ఇప్పుడు ప్రోడక్ట్స్ అమ్ముకునేవి సో దానికి అక్కడ ఉల్లిగడ్డ ఆ షాప్లో అమ్ముతున్నారు మరి అక్కడ రేట్ ఎంత హెరిటేజ్లో అని మాట్లాడుతాడంటే ఆయనకి ఆ నాలెడ్జ్ లేనట్టే లెక్క అసలు హెరిటేజ్లో ఎప్పుడో ఆయన తీసేస్తారు ఆ మాల్స్ అన్నీ కూడా అన్నీ తెలియదు అంటే అది కూడా తెలియకుండానే వచ్చి మాట్లాడుతూ మొదలు పెడుతున్నాడు ఆయన సో ఇదొక హాస్యాస్పదమైన విషయం అంటే జనాలు నవ్వుకుంటున్నారు కదా నేను అంతా కూడా దానికి ట్రోలింగ్ చేశారు సోషల్ మీడియాలో అయితే ఇంకా అసలు మామూలుగా కాదు బాగా ఆడుకున్నారు సో ఇలాంటి వ్యక్తి వచ్చి ఏం సమస్యలు తెలుసుకుంటాడు లేని సమస్యలు ఏమన్నా అని తెలుసుకోవటం కూడా అది తెలియట్లే అంటే సమస్య ఏంటో తెలియదు సమస్య లేనిది ఏంటో కూడా తెలియదు ఇప్పుడు యూరియా ఉంది ఇవాళ చక్కగా అన్ని ముందస్తుగానే ప్రణాళికాబద్ధంగా అచ్చెన్నాయుడు గారు అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అందరూ కలిసి అది రైతులకి ముందస్తుగా అవసరాల కోసం ముందుకు తీసుకురాగలిగారు ఇవాళ పోర్ట్స్ నుంచి కృష్ణపట్నం పోర్టు కానీ కాకినాడ పోర్టు నుంచి కానీ గంగవర పోర్టు నుంచి కానీ అన్నీ కూడా మరి బయట నుంచి ఏరియా అంతా రెడీగా ఉంది ఇవాళ రైతులకి ఇబ్బంది లేదు సో పంటలకి రబీకి కానీ ఖరీఫ్కి కానీ అన్ని విధాలా కూడా పంటలకు అనుకూలంగా ఎరువులు వచ్చి కూర్చున్నాయి ఏ సమస్య గురించి మాట్లాడదామంటే ఇప్పుడు వర్ష వర్షాలు రావు చంద్రబాబు నాయుడు ఒక అపఖ్యాతిని తీసుకొచ్చే ప్రయత్నం చేసేవారి వరకు అది అది ప్రకృతి సహజమైన విషయం అది ప్రకృతి వర్షాలు పడటం పడకపోవడం పడకపోవడం అనేది మన చేతిలో నొక్కడం కాదు కదా బటన్ నొక్కితే ఏదో వెళ్ళిన డబ్బులు వెళ్ళినట్టు అది బటన్ నొక్కడి వ్యవహారం కాదు కదా అది ప్రకృతి సంబంధించింది అనుకోకుండా జరిగిన ఆ యాద్రిక్ యాదృచ్ఛంగా జరిగిన సంఘటనలు ఒకటి దృష్టిలో పెట్టుకుని వర్షాలు పడమన్నారు మరి ఇవాడు పుష్కలంగా వర్షాలు ప్రతి ప్రతిరోజు చూస్తున్నాం ప్రతి కాలువలు కానీ చెరువులు కానీ అలాగే నదులు కానీ బ్రహ్మాండంగా వాటర్ వాటర్తో జలాశయాలు కానీ ఉన్నాయి సో మరి ఇవాళ ఎవరికి ఏ ఇబ్బంది లేదు అలాగే ఇప్పుడు సూపర్ సిక్స్తో అలాగే సంక్షేమ పథకాలు కూడా చక్కగా అమలు అవుతున్నాయి అలాగే పెట్టుబడిదారులు వస్తున్నారు ఒకప్పుడు అపనమ్మకంతో వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వస్తున్నారు అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో కొంతమంది మళ్ళీ పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు ఇలాంటి సందర్భంలో ఈ నెల్లి ఏం చెప్తాడు ఏ సమస్య గురించి చెప్తాడు రాష్ట్రం బాగుంది ఇవాళ అభివృద్ధి పడట పడుతుంది ఇవాళ జిఎస్టీ విషయంలో కానీ మిగతా విషయంలో కానీ ఇవాళ మనం అదన్నీ ర్యాంకింగ్ చూస్తున్నాము ఏ విధంగా ఎదుగుతుంది అనేది అలాగే చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా ఆయనకి ముఖ్యమంత్రిగా మరి ఇవాళ ఇండియా టుడే సర్వేలో కూడా చూసాం మరి ఆయన మూడో స్థానంలోకి వచ్చు ఉన్నారు ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి వచ్చారు మరి ఉంది అసంతృప్తి ప్రజలు ప్రజల నుంచి అంటే అసంతృప్తి ఉంటే ఇంకా తక్కువ ర్యాంక్ రావాలి సో మరి ఆయన ఏంటంటే మంచి ర్యాంక్ మరి ఇవాళ ఎందుకు వస్తుంది రాబోయే రోజుల్లో నెంబర్ వన్ ర్యాంక్ కూడా వస్తాయి ఆయనకి ఆ విధంగా పరిపాలన దూసుకుపోతుంది నేను అదే నేను నిన్న కూడా కూటమి దూసుకుపోతుంది వైసీపీ మూసుకుపోతుంది మూసుకుపోతున్న వైసీపీ గురించి జిల్లాలకి వెళ్ళి ఏం మాట్లాడతారు వెళ్ళి మాట్లాడాలి ప్రజల సమస్యలు తెలుసుకోవాలని ఇప్పుడు వైసీపీ నేతలతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు పార్టీ బలోపేతం చేయాలంటున్నాడు నిజంగా ఎంతవరకు బలోపేతం చేస్తారు ఇప్పటికే ఘోరంగా ఓడిపోయి ఉన్నారు ఇంకా బలోపేతం చేస్తానంటున్నారు మరి నిజమంటారా ఇది ఈ నాయకులు ఏం చెప్తున్నారంటే వెళ్ళి ప్రజల సమస్యలు అర్థం చేసుకుని వాళ్ళ తరఫున మాట్లాడి ప్రభుత్వం దృష్టికో లేదా ప్రజల దృష్టికో తీసుకెళ్ళాలి అది మానేసి వీళ్ళు ఏమంటున్నారు ఎక్కడికి వెళ్ళి మాట్లాడినా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఒక ఒక టైటిల్ పెట్టుకుని కూర్చుని దాంట్లో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు మళ్ళీ మనమే వస్తున్నాము ఇతరి వచ్చేటప్పుడు గొడ్డలతో వస్తాము గొడ్డలతో వెంటాడుతా నరుగుతామని నిన్న కూడా ఒక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు సో దీన్ని బట్టి ఏమంటారంటే అంటే జిల్లాలకు వెళ్ళి మాట్లాడేవి ఇవే ఉంటున్నాయి ఇవి వింటాకి ప్రజలు సిద్ధంగా లేరు సిద్ధంగా ఉన్నారా మేము సిద్ధమని ఒక సవాల్ ఇదివరకు మాట్లాడేవాడు కదా ఎవరు జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఒక సవాల్ విసిరారు చంద్రబాబు నాయుడు గారు సిద్ధమా చర్చలకి అంటే అది మాట్లాడట రమ్మంటే ఇంతవరకు ఆ ఛాలెంజ్ స్వీకరించిందే లేదు అది మానేసేసి ఏదో సభలు వాళ్ళకి వాళ్ళే పెట్టుకుని అక్కడ ఏ సమస్య లేకపోయినా కానీ ఆ సమస్య గురించి మాట్లాడటం లేవు కాబట్టి మేము వస్తే అరుగుతాం ఇంకా అదే సమస్య అయింది ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ప్రజలకు అదే సమస్య ఇంతకనే ప్రజల సమస్య ఏంటంటే వస్తే అభివృద్ధి చేస్తారంటే ఓకే లేదంటే ఇక్కడ ఏదో మాకు పంటలు పాడైపోయి దీని గురించి ప్రభుత్వం దృష్టికెళ్తారంటే ఓకే లేకపోతే ఇంకొక రకంగా మాకు ఏదో ఉద్యోగ కల్పన లేదో ఇక్కడ ఇంకా ఇంకోటి ఉంటాయి కదా సమస్యలు ఆ సమస్యల గురించి మాట్లాడతానంటే ఓకే కానీ వస్తూనే మేము తిరిగి వచ్చిన తర్వాత అంటే ప్రజలకి అది అది మేలా అంటే మేము అభివృద్ధి చేస్తామంటే దాన్ని దానికోసం ప్రజలు వెనక నిలబడతారు కానీ రావడంతోనే మేము రక్త రక్త ఏర్లే పారిస్తాము స్కాములు చేస్తాం దోపిడీలు చేస్తాం గనులు దోచుకుంటాం లిక్కరమాఫియాలు చేస్తాం ఇలా చేసే వాళ్ళకి మళ్ళీ ప్రజలు ఏ విధంగా వాళ్ళ మళ్ళీ తిరిగి మద్దతు ఇస్తారు సో దీన్ని బట్టి ఏంటంటే వీళ్ళు మాట్లాడేదంతా కూడా వీళ్ళు ప్రయోజనాల కోసమే మాట్లాడుతున్నారు నిన్న కూడా మాట్లాడారు నెక్స్ట్ అధికారంలోకి వస్తే సినిమా చూపిస్తామని నిన్న కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు మళ్ళీ ఇంకొకటేమో టూ పాయింట్ ఓ వస్తే మటుకే ఎవరు ఒక్కరిని కూడా వదలమని అంటున్నారు నిజంగా టూ పాయింట్ ఓ వాళ్ళు వస్తే సినిమా చూపిస్తూ ఉంటున్నారు కానీ ఆల్రెడీ ప్రజలే సినిమా చూపించేస్తారు వాళ్ళకి చూపించేశారు కాబట్టి వాళ్ళు ఈ పరిస్థితి వాళ్ళది ఈ దుస్తులలో ఉన్న వాళ్ళు బయటపడటానికి ప్రజల సమస్యలు అర్థం చేసినారు అదేంటే ప్రజల సమస్యలు అర్థం చేసుకుని ప్రజాక్షేత్రంలోకి పోయి వాళ్ళ బాగోగుల గురించి పట్టించుకుంటే అది అప్పుడు తిరిగి మళ్ళీ ప్రజా ప్రజల నుంచి ఏదన్నా ఒక మళ్ళీ తిరిగి కూడగట్టుకునే అవకాశం ఉంటుంది మద్దతు అనేది కానీ వీళ్ళు ఆ ప్రయత్నం చేయట్లేదు ఇంకా అది ఏ రకంగా ఉందంటేది నేను అరాచకత్వం అనేది నాకు బ్రాండు దాన్ని చూసి మాకు అనుకుంటున్నారు మరి నేను నిజంగా చెప్పాలంటే మరి ఇలాంటి వింత పోకడ ఇలాంటి వింత రాజకీయాలు మనం గతంలో ఎప్పుడు చూసింది లేదు ఆ విధంగా చూసుకుంటే కనుక ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రఫ రఫ అనే మాటలతోనే మాకు మైలేజ్ వస్తుంది అనుకునే ఒక భ్రమల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు చూసి ప్రజలు మాత్రం ఖచ్చితంగా తిరస్కరిస్తారు తిరస్కరించారు రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి కూడా వాళ్ళకు ఉండదు ఇక అది మాత్రం కష్టం నెక్స్ట్ టూ పాయింట్ ఓ అంటున్నారు మరి ఆ టూ పాయింట్ ఓ అనేది లేదు ఇంకా అది పాయింట్ ఫైవ్ కూడా కాదు అది అంటే పాయింట్ ఫైవ్ కబుర్లు అని చెప్పుకోవాలి వాటిని సో ఈ మాటలన్నీ కూడా జనాలు ఆల్రెడీ విన్నారు తోసిపుచ్చారు ఇవాళ దూరం పెట్టారు మళ్ళీ తిరిగి అధికారంలో రావడం అనేది కళ్ళ ఇంకా జిల్లాలో కాదు కదా జిల్లాలకి వాళ్ళు తిరిగి ఎవరి జిల్లా వాళ్ళదే మీదే అని చెప్పేసి ఏముంది అక్కడ సమస్యలు ఉంటే మాట్లాడుకోవాలి సమస్యలు ఏం జిల్లాకి మీరే జిల్లా మీరే రాజు మీరే మంత్రి మీరే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఏదో వాళ్ళకి ఏదో సర్వాధికారులు ఇచ్చేసినట్టు మాట్లాడతాడు ఏం చేసుకుంటారు దాంతో ఇలా వచ్చి ఇలాంటి మాటలే మాట్లాడదు వాళ్ళు కూడా అప్పుడు కూడా అంటే ప్రజలకు ఉపయోగపడే మాటలు అయితే వాళ్ళు మాట్లాడట్లేదు ప్రజలకు సమస్యలు అర్థం చేసుకోవడం అయితే వాళ్ళు చేత కావట్లేదు సో విఫలమైన వాళ్ళు మళ్ళీ మళ్ళీ విఫలమవుతున్నా తప్పితే మళ్ళీ దాని గురించి ప్ర అంటే ఒక మళ్ళీ ఒక రాజకీయంగా బలపడదామనే ఒక సంకల్పం అయితే వాళ్ళు ఉన్నట్టు అనిపించట్లేదు ఈ రకమైన అరాచకంతోనే మనం బలపడాలి భయపెట్టి లేకపోతే తిరిగి ప్రజల్ని భయభ్రాంతం చేసి మళ్ళీ అధికారం రావాలని కోరుకుంటున్నా తప్పితే అసలైన నిజమైన రాజకీయాలు అయితే వాళ్ళు చేసే పరిస్థితి కనిపించట్లేదు సో ఇదండి చూసారు కదా ఇక జగన్మోహన్ రెడ్డి బలోపితం చేయాలని పార్టీని బలంగా ముందుకు తీసుకెళ్లాలని అభివృద్ధి చేయాలని రాష్ట్రంలో జిల్లా జిల్లాలుగా వెళ్ళి అనుకుంటున్న నేపథ్యంలో ఇక అది జరగదని చెప్పి మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి తర్వాత ఏం జరగబోతుంది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం థ్యాంక్ యూ సార్